నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. మన జ్యోతిష్య శాస్త్రంలో medical astrology అంటే వైద్య జ్యోతిష్య శాస్త్రం, జ్యోతిష్య వైద్యం, జ్యోతిర్వైద్యం అని కూడా అంటారు. మరి ప్రతి ఒక్క రోగానికి దాన్ని ఏ విధంగా నయం చేసుకోవాలి అనే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అంటే జ్యోతిష్య శాస్త్రం అనేది ఒక వైద్య శాస్త్రంగా కూడా ఉంది. పూర్వము ఆయుర్వేద వైద్యులు, అదేవిధంగా వైద్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు జ్యోతిష్య శాస్త్రాన్ని కూడా అభ్యసించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి చేసేటువంటి వైద్యం ఏదైతే ఉంటుందో ఆ వైద్యము ఫలానా నక్షత్రంలో ఇచ్చినట్టయితే అది నయమవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. వైద్యం అంటే మందు తయారు చేయడానికి కూడా ముహూర్తాలు చూసుకునేవాళ్ళు. ఆ విధంగా గొప్ప శాస్త్రం ఏదైతే ఉందో అది వైద్య శాస్త్రము, దాంతోపాటు జ్యోతిష్య శాస్త్రం కూడా. ఈ రెండు కలయిక వల్ల చాలా గొప్ప ఫలితాలని తీసుకున్నారు. అంటే ఒకప్పుడు పెద్ద పెద్ద రోగాలు ఉన్నా కూడా వాటికి ఏమంటారు దాన్ని, నయమైపోయాయి. అంటే ఎక్కడ కూడా వాళ్ళు పెద్దగా ఇబ్బంది పడ్డటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా హోమ్ డెలివరీస్, ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ తక్కువ, ఇంట్లో డెలివరీ అయ్యారు. దాదాపు 12 మందిని కన్నా కూడా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండేది. అండ్ 100 ఏళ్ళు హాయిగా బతికారు. ఎలాంటి పెద్ద సమస్యలు ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి డిప్రెషన్స్ కానివ్వండి, ఆటిజం కానివ్వండి, తర్వాత ఒక రకమైనటువంటి సైకోపాథిక్ మెయింటెనెన్స్లు అంటే ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు ఏమీ లేదు, వాళ్ళు ప్రశాంతంగా గడిపారు, ప్రశాంతంగా వెళ్ళారు. దానికి కారణము వాళ్ళు తిన్నటువంటి ఆహారము, తర్వాత వాళ్ళు గడిపినటువంటి క్వాలిటీ ఆఫ్ లైఫ్, అంటే మంచి జీవితాన్ని వాళ్ళు గడపడం జరిగింది. నిద్రకు ప్రాముఖ్యత ఇచ్చారు. అదేవిధంగా ఈ మొబైల్ ఫోన్లు అవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా వాళ్ళ ఆనందానికి, వాళ్ళ సంతోషకరమైనటువంటి జీవితానికి ఒక మూల కారణం అయ్యాయి. ఇప్పుడు మనము ఏం చేస్తున్నామంటే ఒక రకమైనటువంటి దుఃఖంలో ఉన్నాము. అందువల్ల రోగాలు, విచిత్రమైనటువంటి రోగాలు రావడం జరుగుతుంది. అంతెందుకు క్యాన్సర్ లాంటి రోగము, రాచపుండు అనేది అంటే ఒకానొక సందర్భంలో రాజులకు వచ్చేటువంటి రోగం ఇప్పుడు కామన్ మనకి కూడా వస్తుంది. రకరకాల క్యాన్సర్లు అవన్నీ వస్తున్నాయి. అయితే ఈ అన్ని రోగాలకి కూడా మన జ్యోతిష్య శాస్త్రంలో చిన్న చిన్న రెమెడీలు, పెద్దగా ఏం అవసరం లేదు, చిన్న చిన్న రెమెడీలు చేసుకోవడం వల్ల చాలా పెద్ద పెద్ద రోగాలను కూడా నయం చేసుకునేటువంటి శక్తిని కలిగినటువంటి మంత్రాల్ని ఋషులు సంక్షిప్తీకరించారు. అంటే కొన్ని శ్లోక రూపంలో, మంత్ర రూపంలో, క్రియల రూపంలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం రోగ నిరోధక మంత్రాలు ఏమున్నాయి, జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఏ మంత్రము చదివితే ఏ రోగం నయమవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాము. ఇప్పుడు రోగ నిరోధక మంత్రాలు సంక్షిప్తంగా మనము తెలుసుకోబోతున్నాము. అయితే రోగ నిరోధకం అంటే ఇమ్యూనిటీ అంటారు దాన్ని. ఇమ్యూనిటీ అంటే తెలుసు కదా మీకు, శక్తిని అంటే ఎదుర్కొనేటువంటి, రోగాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి. రోగ నిరోధక మంత్రాలు కూడా ఉంటాయా అని మీకు ప్రశ్న రావచ్చు. ఇప్పటి రోజుల్లో చాలామంది అడుగుతారు, అసలు ఇట్లాంటివి ఉంటాయా అండి, మనం ఒక మంత్రం చదివితే అవుతుందా అండి అని ప్రశ్న మీకు ఉద్భవించవచ్చు. అదేవిధంగా అందరూ అనుకోవచ్చు. కానీ ఇది నిజం. చిన్న చిన్న విషయాల ద్వారా, చిన్న చిన్న మంత్రాలు చాంటింగ్ చేయడం ద్వారా, చిన్న చిన్న క్రియలు చేయడం ద్వారా పెద్ద పెద్ద రోగాలు నయమవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీరు గమనించండి, ఖచ్చితంగా రోగ నిరోధక మంత్రాల ద్వారా ఫలితాలు అనేవి ఉన్నాయి. అసలు మంత్రం అంటే ఏమిటి అనే విషయాన్ని మీరు ఒకసారి తెలుసుకోండి. మరణాత్రాయతే ఇది మంత్రః అంటే ఒక విషయాన్ని మనం పదే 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 అనుకుంటే అది మంత్రంగా అంటారు. అంటే దాని శబ్దం అది. మంత్రము అనేది ఎలా నిర్మించబడింది, అదేవిధంగా ఈ మంత్రము అనేది ఒకదానికొకటి ఒక ఫార్ములా లాగా పనిచేసేటువంటి విధంగా మన పూర్వీకులు, మన ఋషులు, యోగులు నిర్మించబడ్డారు. నిర్మింపజేశారు. అంటే ఒక మంత్రాన్ని ఒక ఫార్ములా లాగా పనిచేసే విధంగా వాళ్ళు సెట్ చేశారనమాట దాన్ని. అయితే మంత్రం చదివేటప్పుడు ఏం జరుగుతుంది గమనించండి. మనము ఒక మంత్రాన్ని చదివినప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమస్తే రుద్ర మన్యవ ఉతోత ఇషవే నమః అనే మంత్రం చదివినప్పుడు చదివేవాడికి వినేవాడికి ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ కలుగుతాయి. అది కాకుండా శబ్దానికి ప్రతి వ్యక్తి లేదా ప్రకృతి ప్రతిస్పందించేటువంటి మన విషయాన్ని మనం గమనించవచ్చును. అదేవిధంగా ప్రకృతిలోని కొన్ని శక్తులు ఏవైతే ఉంటాయో అవి మన శరీరాన్ని ఆకర్షిస్తుంటాయి. మన శరీరాన్ని చదివేటప్పుడు ఒక మంత్రం ఉందనుకోండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని చదివామనుకోండి, మనకు తెలియకుండానే మన లోపల ఒకటి ప్రశాంతత ఏర్పడుతుంది. అంటే చదివే విధంగా చదువుతుంది చెప్పేది. అదేవిధంగా రోగ నిరోధక శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. అంటే రోజు మనం ప్రాక్టీస్ చేస్తుంటే బ్రీత్ అనేది కంట్రోల్గా ఉంటుంది, మనోధైర్యం పెరగడము, తర్వాత మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రాలన్నీ కూడా ఒక అదుపు లభించడం జరుగుతుంది, బలం లభిస్తుంది. ఒకప్పుడు వైద్యులు ఔషధంతో పాటు ఒక మంత్రాన్ని కూడా ఇచ్చేవాళ్ళు. అంటే దాని సపోర్టింగ్గా ఒక మంత్రాన్ని కూడా ఇచ్చేవాళ్ళు. ఆ మంత్రము ప్లస్ ఈ మందు, ఈ రెండు అంటే ఇప్పుడు దానికి ఒక శ్లోకం చెప్పుకుంటూ ఆ మంత్రం వేసుకునేవాళ్ళు ఒకప్పుడు. దానివల్ల ఏమవుతుందంటే రోగం అనేది ఎక్కువ ఇబ్బంది పెట్టేది కాదు మనకు. ఔషధ సేవనప్పుడు ఖచ్చితమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. మరి ఆ విధంగా నేను చెప్పినట్టు ఈ షట్చక్రాలు అదుపోతూ ఉంటాయి. షట్చక్రాలు అదుపోయినప్పుడు సాధారణంగా మనకు ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల మీద అదుపు లభిస్తుంది. అదుపు లభించిన తర్వాత ఆ వ్యక్తి ప్రశాంతమైనటువంటి స్థితికి చేరుకుంటాడు. ప్రశాంతమైనటువంటి స్థితే రోగాన్ని తగ్గించేటువంటి ఒక సాధనము. అంటే మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు కూడా అదే మనం చెప్తుంటాం, తేలు మంత్రం వేయడము, పాము మంత్రం వేయడము. తేలు కొడితే మంత్రం వేసేది ఒకప్పుడు. ఆ మంత్రం చెప్పిన తర్వాత వాడికి ఒక ప్రశాంతత లభించేది. ఒక పాము కట్టిన వచ్చినప్పుడు కూడా మంత్రం ఉండేది. అస్తిక మహర్షి యొక్క మంత్రాన్ని చెప్తాం మనం. మరి ఇప్పటికీ కూడా ఈ రోజుల్లో కూడా తేలు మంత్రం వేసే వాళ్ళు ఉన్నారు పల్లెలలో. అదేవిధంగా పాము మంత్రం వేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు వైద్య సదుపాయాలు లేని సందర్భాలలో ఎలా ఉన్నారు? ఈ మంత్రాలే కదా వాళ్ళ జీవితాలు నిలబెట్టినవి. అయితే ఒక మెజారిటీ పీపుల్ వాదన ఏమిటంటే ఇలాంటి ప్రచారాల వల్ల మూఢత్వానికి వెళుతున్నారు అనుకుంటున్నారు. కానీ నేనేమంటున్నానంటే రోగము ఉంది, ఔషధం ఉంది, మంత్రం ఉంది. మంత్రంతో కలిసి రోగాన్ని మనము తరిమేయచ్చు. ఇది ఎలా అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఏ రోగానికి ఏ మంత్రం పఠిస్తే లేదా ఏ విషయాన్ని మనము ఉచ్చరిస్తే ఫలితాలు వస్తాయో ఆ విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే నారాయణీయము అని ఉంటుంది, దాని పేరు నారాయణీయము. ఇది మనకు గురువాయూర్ ఉంది కదా, గురువాయూర్ కేరళలో ఉంటుంది. ఆ గురువాయూర్ కృష్ణుడి గురించి రాసినటువంటి 1000 పద్యాల సంకలనము, దాని పేరు నారాయణీయము. ఈ యొక్క సంకలనం ఏదైతే ఉంటుందో అది కృష్ణుడి యొక్క అద్భుతమైనటువంటి వర్ణన దీనిలో ఉంటుంది, పద్యాల వర్ణన యాక్చువల్లీ. మరి ఇది చెప్పడం ద్వారా ఈ శ్లోకాలని, అంటే ఈ శ్లోకం అంటే పద్యమే శ్లోక రూపంలో ఉంటుంది కాబట్టి ఈ శ్లోకాలు జబ్బుతో ఉన్నవారు కానీ, అంటే రోగాలు వచ్చి ఇబ్బందికరమైనటువంటి స్థితి ఉన్నవాళ్ళు కానీ, లేదా వాళ్ళ కోసం ఎవరైనా సరే, ఇప్పుడు ఒక ఎక్స్ అనే పర్సన్కి జబ్బు పడ్డాడు, అతను మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు అనుకోండి, వాళ్ళ పక్కన కూర్చొని ఎవరైనా చదివినా సరే, బెడ్ రిడన్ ఉన్న వాళ్ళు పక్కన కూర్చొని నారాయణం చదవాలి. చదివితే సరే వాళ్ళకి భయంకరమైనటువంటి ప్రాణాపాయ జబ్బులు ఏవైతే ఉన్నాయో, అంటే ముఖ్యంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి క్యాన్సర్ లాంటి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు ఉన్నాయో అవి నశించిపోతాయి. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ ఒకటి తీసుకోండి, ఒక కేస్ స్టడీ లాగా తీసుకొని క్యాన్సర్ పేషెంట్ దగ్గరికి వెళ్ళండి. ఎట్లాగో అతనికి రోగం ఉంది, అదేం తగ్గేది లేదు కాబట్టి ఒకసారి చదివి చూడండి. ఒకసారి ఆ పుస్తకం తీసుకోండి, చదివి ఆ పక్కన కూర్చొని అతను చదివితే మంచిదే, చదవలేని స్థితి ఉంటే కనుక పక్కకుండి చదివే ప్రయత్నం చేయండి, చూద్దాం. ఒక కేస్ స్టడీ మీరే ప్రయత్నం చేయండి, ఒక్కసారి కాదు, ఒక 41 రోజులు వరుసగా చదవండి. ఆయన కీమో తీసుకొని బాధపడుతుంటాడు కదా, కనీసం పక్కన కూర్చొని చదవడం వల్ల అతనికి ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంటుంది. పైన పద్యాలు నేను చెప్పినటువంటి నారాయణీయంలో పద్యాలు, వాటి అర్థాలు ఎంతో భక్తి భావనతో కనుక చేస్తే అతని లోపల ఉండేటువంటి భావోద్వేగాలన్నీ కూడా స్టెబిలైజ్ అయ్యి, అంటే సమాంతరంగా మారి అతని యొక్క మానసిక స్థితి స్థిమితపడి ఆనందాన్ని కలిగించి తన మనస్సులో ఉండేటువంటి, అంటే రోగం బ్రెయిన్లో ఉంటుందని చెప్పాను, అది తగ్గి చక్కటి ఆరోగ్యము, ఆలోచన కలిగిస్తుంది. ఇది యువకులు ఎవరైనా ఉంటే, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇది ఒక కేస్ స్టడీ లాగా చేయండి. ఒక 10 మంది క్యాన్సర్ పేషెంట్స్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి చేసే ప్రయత్నం చేయండి. మీరు చూడండి, తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఇక రెండవది ఇంకొక మంత్రం మాట్లాడదాం. వైద్యనాథుడి స్తోత్రము. పేరు చూడండి, వైద్యనాథ్ లేదా వైద్యనాథ్ అంటారు. వైద్యనాథుడు అంటే ఎవరండి? పరమేశ్వరుడు గొప్ప వైద్యుడు కూడా. ఆయన ప్రథమో దైవ్యోభిషకు అని అంటారు. అంటే మొట్టమొదటి వైద్యుడు ఎవరైనా భూమి మీద ఉన్నారంటే ఆ పరమేశ్వరుడు ఒక్కడే. పరమేశ్వరుని మించినటువంటి వైద్యుడు ఈ భూమి మీద లేడండి. అంటే 100 మంది వైద్యులు వచ్చినా మృత్యు వచ్చి తీసుకెళ్తే వెళ్ళిపోతాం మనం. కానీ ఒక్కడొచ్చి నిలబడితే ఆ మృత్యు కూడా ఆగుతుంది. ఆయనే పరమేశ్వరుడు. కాబట్టి వైద్యం కోసం శివుణ్ణి ఆరాధించే వాళ్ళు ముఖ్యంగా చర్మ వ్యాధులు వస్తాయి కదండి, స్కిన్ ఇన్ఫెక్షన్స్, చర్మ వ్యాధులు వచ్చి అదేవిధంగా బొల్లి, సోరియాసిస్ ఇట్లాంటి వాటిలు ఇన్ఫెక్షన్స్తో బాధపడతారు. పొట్టలో కూడా ఇన్ఫెక్షన్స్ అవుతాయి కదా, వాళ్ళు ఈ ప్రదోష కాలంలో అంటే సాయం సంధ్యా వేళల్లో సూర్యాస్తమయం తర్వాత ప్రదోష కాలంలో వైద్యనాథుడి యొక్క స్తోత్రము, దాంతోపాటు మహామృత్యుంజయ మంత్రము పారాయణం చేసే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు చేయాలి ఇది. దాదాపు ఒక మండల దీక్షలాగా చేసుకోండి. 41 రోజులు చేయండి. చేస్తూ సోమవార నియమాలు పాటించండి. ఎవరికైనా ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా చర్మ రోగాలు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇది సోమవారం నాడు శివుడికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు చక్కగా శుచిగా ఉండండి. తెల్లటి బట్టలు కట్టుకొని స్వామివారి ముందర కూర్చొని వాయు ప్రతిష్ఠితమైనటువంటి లింగము అంటే ఇప్పుడు కాళహస్తీశ్వరుడు అట్లాంటి క్షేత్రాలకు వెళ్ళిపోయి వీలైతే 41 రోజుల మధ్యలో ఒకసారి వెళ్ళండి. పరమేశ్వరుడికి అభిషేకంలో పాలు పంచుకోండి. ఇప్పుడు 41 రోజులు చేయాలి ఇది. వైద్యనాథ స్తోత్రం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు ప్రదోషంలో చేయాలి ఇది. అభిషేకం చేసుకోవాలి. ఆర్ద్ర నక్షత్రం కానీ, ఆర్ద్ర నక్షత్రం ప్రదోషంలో వచ్చినట్టయితే అది ఇంకా విశేషమైనటువంటి రోజు. ప్రదోషంలో ఉన్నప్పుడు అది చేసుకొని ఏం చేయాలి? ఆర్ద్ర నక్షత్రము ప్రదోషకాలంలో మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేయండి. మట్టితో శివలింగాన్ని తయారు చేసి అదేవిధంగా బియ్యం పిండి, గంధము, మంచి గంధం తీసుకోండి, సువాసన కలిగినటువంటి గంధము, అదేవిధంగా విభూది. విభూది అంటే భస్మం ఉంటుంది కదా, భస్మం అంటే కెమికల్ భస్మం కాకుండా ఆవు పేడతో వచ్చినటువంటి కచ్చిక, దాన్ని భస్మం అంటారు. అది తీసుకొని ఒక్కొక్క దానితో, అంటే ఇప్పుడు తీసి చెప్పినటువంటి ద్రవ్యాలన్నిటితో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే స్మరణతో 108 సార్లు అర్చన చేయాలి. అర్చన చేసి నైవేద్యం, మీకు తోచిన నైవేద్యం పెట్టండి. పళ్ళు, ఫలాలు, ఏదైనా మీ ఇష్టం, ఏదో ఒకటి నైవేద్యం పెట్టి వైద్యనాథ స్తోత్రాన్ని పఠించి చక్కగా హారతి ఇచ్చి మీకు తోచినటువంటి పూజ చేసుకొని దాని తర్వాత కాసేపటి తర్వాత ఓం నమః శివాయ అన్న స్మరణతో ధ్యానం చేసుకొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క మీరు ఏదైతే భక్తిగా స్వామివారి దగ్గర నిలబడండి, తప్పకుండా ఈ యొక్క చర్మ రోగాలు పోతాయి. అదేవిధంగా మానసిక అశాంతి కూడా పోతుంది. ఎందుకంటే చంద్రుడి యొక్క స్తోత్రం దీనిలో వస్తుంది కాబట్టి భగవంతుని సంకల్పం వల్ల మీ అందరికీ కూడా చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా అనేకానేక సంతోషాలు కలుగుతాయి. ఇది ఖచ్చితంగా పరమ పిత అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మీరు తప్పకుండా వేడుకోండి. ఆ తర్వాత మట్టి లింగాన్ని, మీరు చేసినటువంటి మట్టి లింగం ఏదైతే ఉంటుందో ఆ మట్టి శివలింగాన్ని తీసుకెళ్ళి ప్రవహిస్తున్నటువంటి నీటిలో వేయండి. అదేవిధంగా ఒకవేళ ప్రవహిస్తున్నటువంటి నీరు మీకు అందుబాటులో లేకపోతే ఒక బకెట్ కానివ్వండి, లేదా పక్కన చెరువులో ఏమైనా ఉంటే అది, లేదా బావులు ఉంటే బావి, లేదా బకెట్లో నేరుగా వచ్చినటువంటి అంటే బోరింగ్ నీళ్ళు ఏదైనా పట్టుకొని దానిలో నిమజ్జన చేయడం వల్ల ఆ యొక్క స్వామివారి కరుణ మీకు కలిగి ఆ తర్వాత నీళ్లు తీసేయాలి. అంటే మన స్వామివారి యొక్క ఆ నీళ్లు ఏదైతే మనం నిమజ్జనం చేసిన నీళ్లు ఉంటే చెట్టుకు వేసి నమస్కరించుకోండి. తర్వాత మీ చర్మరోగాలన్నీ కూడా పోతాయి, ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోయి చక్కగా ఉపశమనం లభిస్తుంది. ఇలా ప్రతి ఆర్ద్ర నక్షత్రము వచ్చినప్పుడు ప్రదోషకాలంలో చేస్తూ రండి. ఎందుకంటే ఆర్ద్ర నక్షత్రం అనేది రాహు రిలేటెడ్ నక్షత్రము. దానికి శివుడి యొక్క ఆరాధన చేయడం వల్ల అంటే చర్మరోగాలకు ఏదైతే శని, బుధుడు, రాహు ఈ ముగ్గురు ఉంటారు. ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్ వాటికి రాహు అధిపతిగా ఉంటాడు. తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం కనుక మీకు అనుకున్నట్టు అయ్యి లభించినట్టయితే ఆ తర్వాత ఒకసారి మీ అందుబాటులో ఉండేటువంటి శివాలయంలో స్వామివారికి అభిషేకం చేయించి వస్త్రదానం చేయండి. అది తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఇక చిన్న చిన్న సమస్యలు అంటే మనకు ఫ్రీక్వెంట్గా తరచూ వచ్చేటువంటి జ్వరాలు కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, అదేవిధంగా మానసికమైనటువంటి ప్రకోపాలు అవి కానివ్వండి, అదేవిధంగా ఉబకాయం అంటే ఫ్యాట్ విపరీతంగా బరువు పెరగడము, తిన్నది అరగకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాం కదా, అలాంటివి, వీటన్నిటికి కూడా మనకు అంటే వంటికి వచ్చేటువంటి రోగాల్లో ఇవన్నీ ముఖ్యమైనటువంటి రోగాలు. అదేవిధంగా కొంతమందికి ఎంత తిన్నా కూడా వాళ్ళ శరీరం ఒళ్ళు పట్టరు, వాళ్ళు నీరసం ఉంటారు, ఎప్పుడు కూడా డల్గా ఉండడము, అదేవిధంగా వాళ్లకు ఏదన్నా ఒక పని యాక్టివ్గా చేయడానికి మనసు రాకపోవడము, ఇలాంటి కారణం తెలియనటువంటి రోగాలు కొన్ని ఉంటాయి. వీటికి కూడా కొన్ని ఉపాయాలు ఉన్నాయి. వాటి కోసం ఏం చేయాలి తెలుసా అండి? వాటికి హనుమంతుడి యొక్క గుడి సందర్శన.
ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి తరచుగా వెళుతూ ఉండడము, వెళ్ళి జీడి గింజలు స్వామివారి దగ్గర పట్టుకొని ప్రదక్షిణ చేసి ఆ జీడి గింజల్ని రావి చెట్టు దగ్గర పడేసి వెళ్ళిపోండి. రెండే, ఎక్కువ అవసరం లేదు. అది దృష్టి తీసేస్తుంది. రెండోది ఏమిటంటే మానసిక అశాంతి కూడా తీసేస్తుంది. అది కాకుండా ఇంకొక పని కూడా చేయొచ్చు మనం. ఏమిటంటే రాహుకాలంలో మనకు ప్రతిరోజు కూడా రాహుకాలం ఉంటుంది, ఒక దాదాపు గంట గంటన్నర ప్రాంతం ఉంటుంది. రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, కాలభైరవ స్వామి వారి యొక్క శ్లోకాలు చదువుతూ ఉన్నా కూడా అకారణంగా వచ్చేటువంటి రోగాలు పోతాయి. ఇవి పెద్ద రోగాలు ఏమి కాదు, మనకు దీర్ఘకాలికంగా వచ్చినటువంటి రోగాలు, ఇప్పుడు నేను చెప్పినట్టు క్యాన్సర్ అట్లాంటివి, స్వల్పకాలికంగా జ్వరాలు అట్లాంటివి వస్తుంటాయి. అవి కూడా మనకు తగ్గి ఇంకా కూడా అంటే నిద్రలో భయంతో ఉలిక్కిపడడం కానివ్వండి, తరచూ కూడా హాలుసినేషన్లో ఉండడం, డేజావు అట్లాంటివి మనిషిని వేధిస్తుంటాయి. ఇలాంటి బాధలన్నీ కూడా తగ్గి వాళ్లకు ఆలోచన అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇది చిన్న చిన్న సమస్యలకి మనము రెమెడీగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏ ఔషధం సేవిస్తున్నా కూడా, అంటే ఏ మందు తింటున్నప్పుడు కూడా మీరు ఒక శ్లోకాన్ని చెప్తాను, అది అనుకుంటూ ఆ శ్లోకాన్ని పఠిస్తూ మీరు మందు వేసుకోండి, తప్పకుండా నయమవుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే మీరు గోళీ వేసుకుంటారు, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ వేయండి. ఆ మందు అనేది మీకు అమృతం అవుతుంది. ఏదైతే మీరు వేసుకుంటారో అది చాలా చక్కగా అంటే తొందరగా పనిచేసి ఆ రోగం అనేది ఇంకా తొందరగా నయమయ్యేటువంటి అవకాశం మనకు లభిస్తుంది. ఆ మందు కూడా చక్కగా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనిషి ఆరోగ్యం అనేది అత్యంత కీలకం. మనిషికి ఐశ్వర్యం ఏదైనా ఉందంటే అది ఆరోగ్యమే. మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మంచి ఆలోచన వస్తుంది. అంటే సరైనటువంటి శరీరంలో నుండి సరైనటువంటి ఆలోచన పుడుతుంది, మంచి జీవితం కూడా ఉంటుంది. సరైన ఆలోచన ఉంటేనే సరైనటువంటి జీవితం ఉంటుందని గ్రహించండి. ఇక ఎవ్వరికీ భారం కాకుండా జీవితం గడపాలండి. అంటే ఒక రోగం వచ్చి మంచం బట్టి ఇబ్బందికరమైనటువంటి స్థితిలో మనం ప్రాణం పోకూడదు. ఎవరికి భారం కాకుండా ప్రాణం పోవాలి అంటే చివరి రోజుల్లో ఎవరైనా సరే, నేనైనా సరే మీరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు తులసి సేవనం చేస్తూ ఉండండి, తులసి దళాలు తింటూ ఉండండి. ప్రతిరోజు కూడా వెళ్ళి తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి కోట ఉంటుంది కదా, దాని ముందర కాసేపు కూర్చోండి, దాని దగ్గరగా కూర్చోండి. దాని యొక్క ఆరా పెద్దదండి. దాని రావి చెట్టు, తులసి చెట్టు, బిల్వ చెట్టు ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు. ఎందుకంటే తులసి చెట్టుకి ఆక్సిజన్ రిలీజ్ చేసేటువంటి శక్తి ఎక్కువ ఉంటుంది. వేప చెట్టు కూడా ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తాయి ఇవన్నీ కూడా. కాబట్టి మనకు తులసి చెట్టు దగ్గర మనం కాసేపు కూర్చోవడం వల్ల మనకు ముఖ్యంగా కొన్ని ఉంటాయి. రేఖి అని ఉంటుంది ఒకటి, అదేవిధంగా విశ్వప్రాణ అనే శక్తి, రెండు శక్తులు ఉంటాయి. వాటిని ఆకర్షించే గుణం అనేది తులసి చెట్టుకు ఎక్కువ. కాబట్టి వీలైనంత వరకు తులసి చెట్టు దగ్గర ఉండండి. అదేవిధంగా గోసేవ, గోవు కూడా చాలా గొప్ప జంతువు, అది ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేసేటువంటి జంతువులు అదొకటి. కాబట్టి ఆవుకు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాసేపు గోసేవ చేసుకోండి, వెళ్ళిపోయి గోశాలలో ఎక్కువసేపు గడపండి. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు క్యాన్సర్ లాంటి పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతుంటారు, కాసేపు వెళ్ళి గోశాలలో వెళ్ళి కూర్చోండి. ఆ తర్వాత వైద్యం చేస్తూ ఉండండి. వైద్యము చేయకుండా ఉండండి అని చెప్పట్లేదు నేను, వైద్యుడి దగ్గరకు వెళ్ళండి. అదేవిధంగా నేను చెప్పినటువంటి రెమెడీలు కూడా పాటిస్తూ, శ్లోకాల్ని లేదా మంత్రాల్ని పఠిస్తూ, వైదికంగా ఉండేటువంటి రెమెడీలు పాటిస్తుంటే ఆ రోగం తొందరగా మానేటువంటి గుణం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మానవ ప్రయత్నం చేయాలి. మనిషి ప్రయత్నం చేయకుండా, దైవ బలము వదులుకోకుండా, దేవుణ్ణి నమ్మకుండా ఉండకండి. మనిషి ప్రయత్నం చేస్తూ ఈశ్వరుడి మీద భారం వేస్తూ ముందరికి వెళ్ళండి. తప్పకుండా అన్ని రకాల రోగాల్ని కూడా జయించేటువంటి శక్తి లభిస్తుంది. ముఖ్యంగా నేను మళ్ళీ చెప్పేది ఏమిటంటే, రోగముతో మనిషి చావడండి, మనిషి చనిపోయేది భయంతో. ఎందుకనంటే మనం చివరి రోజులలో మనిషి ఎట్లా చనిపోవాలి తెలిసి, ఎవరికి భారం కాకుండా చనిపోవాలి. అందుకే మంత్రం ఏముంటుంది? త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనము ఉర్వారుకమివ వందనాత్ ఉర్వారుక ఇవ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటారు. అంటే మనిషి చనిపోయేటప్పుడట దోసపండు తన ముచ్చిక నుండి ఎట్లయితే విడిపడుతుందో, దోసపండు తెంపక్కర్లేదు, అదే పండిన తర్వాత ముచ్చిక నుండి విడిపడి బయటకు వచ్చేస్తుంది. అలాగా మన ఆత్మ కూడా దోసపండు ముచ్చిక నుండి ఏ విధంగా విడిపడుతుందో అలా బయటికి వచ్చేయాలని చెప్పేసి ఆ మృత్యుదేవతని మనం స్మరిస్తుంటాం. హరుడు అంటే తీసుకెళ్లేవాడు కదా, తీసుకెళ్లేవాడు హరుడు కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణే మనం ప్రార్థించుకుంటూ ఆ యొక్క, అందుకే నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి అంటే రుద్రుడు మృత్యుదేవత రూపంలో కూడా వచ్చి తీసుకెళ్తుంటాడు కాబట్టి కాలస్వరూపమే రుద్రుడు. కాబట్టి ఆ పరమేశ్వరుడు ధ్యానాన్ని మర్చిపోకండి, రెమెడీలు చేస్తూ ఉండండి, ఆ పరమేశ్వరుడు యొక్క ధ్యాసలో ఉండండి. తప్పకుండా మీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరి, అంటే సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆ పరమేశ్వరుడు యొక్క ఆరాధన వల్ల మీకు మనశ్శాంతి లభించి అంత్యంలో మోక్షం చెందుతారు. కాబట్టి అందరూ కూడా పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేయండి. నేను మీ డాక్టర్ వేణు మాధవ శర్మ. మీకు ఎట్లాంటి సమస్య ఉన్నా, ఆరోగ్య సమస్య ఉంటే ముఖ్యంగా కింద కామెంట్స్లో పెట్టండి. దానికి ప్రతి రోగానికి ఒక మంత్రం ఉంటుంది, నేను పంపించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఎలాంటి సమస్య ఉన్నా కూడా దాని కింద పెట్టండి. నేను ప్రత్యేకంగా నేను మీకు శ్లోకాన్ని మీకు డైరెక్ట్గా అంటే పబ్లిక్ ఫోరంలో పంపను, మీకు ప్రత్యేకంగా మెయిల్ చేస్తాను. కాబట్టి నా మెయిల్ ఐడి చెప్తున్నాను, venumadhavsharma@hotmail.com. కింద కామెంట్స్లో కూడా పెడుతుంటాను, మీరు దానికి నాకు మెయిల్ చేయండి, మీ సమస్య ఏంటో వివరంగా రాయండి. నేను తప్పకుండా చాలామందికి ఆన్సర్ చేశాను, చేస్తున్నాను కూడా పర్సనల్గా. ఎలాంటి డబ్బులు తీసుకోను, నాకు డబ్బులు అక్కర్లేదు. నేను వీలైనంత వరకు మీ యొక్క సమస్యని పరిష్కరించేటువంటి సూచనని ఇవ్వగలను. మీరు తప్పకుండా ముందరికి వెళదాం. నమస్కారం.